మీరు ఎలాగైనా అతనితో చెప్పి.
నేను మాట్లాడతా కదా, నాకు కుదిరే. రావయ్యా కూర్చో. కాఫీ తాగుతావా?
అక్కర్లేదు,
పోనీ టీ అర్థం ఏంటి?
విషయం చెప్పండి.
Very straight forward. Prasad, పాప మన కృష్ణమైన సంగతి నీకు తెలుసు కదా. తను ఇక్కడ వైజాగ్లోను వాళ్ళ ఆయన హైదరాబాద్లోను చాలా కష్టపడుతున్నారయ్యా. అతనిది సేమ్ బ్యాంకు. సో మ్యూచువల్ ట్రాన్స్ఫర్కి నువ్వు ఒప్పుకొని హైదరాబాద్ వెళ్తే అతను ఇక్కడికి వస్తాడు. ఇద్దరూ చిలకా గోరింకల్లా చక్కగా.
బ్యాంకులో పని మానేసి రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు.
అది కాదు ప్రసాదు,
ఏ అతను ఇక్కడికి రప్పించే బదులు ఈవిడిని హైదరాబాద్ పంపించచ్చుగా, దరిద్రం వదిలిపోద్ది.
వైజాగ్లో తనకు సొంత ఇల్లుంది, వదిలి వెళ్ళటం కష్టం కదా.
హైదరాబాద్లో నాకు అద్దెలు దొరకడం అంతకంటే కష్టం కదా.
నీకేమన్నా పెళ్ళ పెటాకలా? వెళ్ళడానికి ఏంటి ప్రాబ్లం?
అదే ప్రాబ్లం. ఇక్కడ పుట్టి పెరిగి ఇంత ఇమేజ్ ఉండి ఇంత సర్కిల్ ఉంటేనే ఎవడ పిల్లనివ్వట్లేదు. ఇక హైదరాబాద్లో ఎవడేస్తాడు?
మరి సమస్యకు పరిష్కారం ఏంటి ప్రసాదు?
సింపుల్, వాళ్ళ ఆయనకు విడాకులు ఇచ్చేసి ఇక్కడే ఎవడో ఒకటి చేసుకోమన్నాను అంతే.
ఇదేదో బాగానే ఉందమ్మా.
మీరు ఊరుకోండి సార్. దుర్మార్గుడా, సీతారాములు లాంటి భార్యాభర్తలు విడదీస్తే నీకు ఈ జన్మకు పెళ్ళవదు.
ఏడ్సేవ్లే.
హాయ్.
హాయ్,
నా ఫోటోగ్రాఫ్స్.
1 మినిట్. వీడోడు వారు మీ వారా?
<laughs> కాదు, నా కాబోయే శ్రీవారు.
అమ్మయ్యా.
ఈయన కూడా ఇక్కడే అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారండి. నువ్వేం చేయక్కర్లేదు, అన్నీ ఆయనే చూసుకుంటారు.
మరి మీరేం చేస్తారు? ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఒకే కూల్ డ్రింక్లో 2 స్టాల్ వేసుకుని తాగుతారా?
డాక్యుమెంట్స్ ఏమైనా కావాలండి?
పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, 10th class marks list ఒకటి, నేటివిటీ సర్టిఫికెట్ ఒకటి, మిమ్మల్ని బ్యాంక్ ఇంటర్వ్యూ చేస్తే ఎవడైనా సంతకం ఒకటి, 500 రూపాయల మినిమం బ్యాలెన్స్, 12 సంతకాలు చేసి మేమిచ్చిన టోకెన్ తీసుకుని మీరు 2 గంటలు వెయిట్ చేస్తే అప్పుడు పాస్బుక్ ఇస్తాం.
నిన్న మీరివ్వన్నీ చెప్పలేదు.
నిన్న మీరేం తీసుకురాలేదు?